హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో మనము ఫ్లవర్ తోటి అంటే గాజు తోటి మనం hair band ఏ విధంగా అల్లుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియోలో మనము ఓన్లీ గాజు వైరు మాత్రమే యూజ్ చేస్తున్నాము. చాలా ఈజీగా చాలా త్వరగా బిగినర్స్ అనేవి బిగినర్స్ వాళ్ళు చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అండి. ఇక్కడ వచ్చేసి ఈ బ్యాండ్ ఏ విధంగా హెయిర్కి అప్లై చేసుకోవాలో చూపిస్తా చూడండి. హెయిర్కి ఏ విధంగా పెట్టుకోవాలో ఇవి వచ్చేసి వైర్ ఇలా వస్తుంది, మీకు వీడియో వస్తుంది చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్లో ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంబడే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ మీద క్లిక్ చేసి ఆల్ అని ఆల్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన వెంబడే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఈ బ్యాండ్ ఏ విధంగా మనము హెయిర్కు పెట్టుకోవాలో చూపిస్తా చూడండి. hair band వచ్చేసి ఈ విధంగా ఉంది. చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు అండి బిగినర్స్ కూడా. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంచెం స్మాల్ స్మాల్ది తీసుకోండి. చూడండి, చాలా ఈజీగా చాలా నీట్గా ఉంది చూడండి, బాగుంది కదా. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. కిందనే పెట్టుకోవచ్చు, మనకు ఇక్కడ హెయిర్ ప్లక్కర్ ప్లక్కర్ మాదిరిగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, చూసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే బెల్ బటన్ వస్తుంది, తప్పకుండా ఆల్లో పెట్టుకోండి. బాయ్ బాయ్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి మనము ఇప్పుడు చూపించాను కదా hair band, అదేవిధంగా అల్లుకోవాలని చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనం టేప్ తోటి ఒక టెన్ ఫీట్స్ అనేవి తీసుకోవాలి. చూడండి ఏ విధంగానో చూపిస్తా. వన్ టూ త్రీ ఫోర్, చూడండి ఇక్కడ టూ, ఇక్కడ టూ, ఫోర్, ఫైవ్, ఇట్లా మొత్తం టెన్ పీసులు అనేవి తీసుకోవాలి. టెన్ పీస్ తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం టెన్ పీస్ అయితే మనకు సరిపోతుంది. టెన్ పీస్ అనేది తీసుకోవాలి. చూడండి నేను మొత్తం అనేది టెన్ పీస్ అనేది తీసుకుంటున్నాను. ఇదే విధంగానే మీరు కూడా తీసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకు టెన్ పీస్ అనేవి రెడీ అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి నేను మొత్తం టెన్ పీస్ తోటి కొలుచుకొని తీసుకున్నానండి. స్కేల్ తోటి టెన్ పీస్ తీసుకోవాలి. చూపించాను కదా ఏ విధంగా తీసుకోవాలనేది, ఆ విధంగా మీరు ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి మనము కొంచెం ముడి వేసుకోవడం కోసం ఈ వైర్ అనేది కొద్దిగా తీసుకోవాలి, కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ వైర్ను చూడండి ఈ గాజులో నుంచి ఇలా ఇలా బయటికి ఇలా తీసుకొని లోపల నుంచి ఇలా తీసుకొని దీన్ని మనము దీన్నే ఇలా ముడి వేసుకోవాలి. ఈ విధంగా ముడి అనేది పడిపోతుంది. ఈ విధంగా ముడి వేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ముడి వేసుకొని దీన్ని వైర్ను దీనికి స్ట్రైట్గా కావాలంటే రెండు ముడులనే వేసుకోవచ్చు, కానీ మనకు అవసరం లేదు. మరీ లావుగా ముడి పడు రెండు ముళ్ళు వేసుకుంటే మనకు కొంచెం లావుగా కనిపిస్తుంది. సో నేను రెండు ముళ్ళు అనేది వేసుకోకుండా ఈ విధంగా గాజుకు ఇలా సెంటర్కి ఇలా రానిచ్చుకొని ఈ వైర్ను ఇలా రానిచ్చుకొని దీన్ని ఈడ కొంచెం ముడి వేసుకోవాలి. ఏ విధంగా ముడి వేసుకుని చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి మనము దీన్ని స్ట్రైట్గా ఇలా పెట్టేసుకొని ఈ దీంట్లో నుంచి మనం ఈ ముడి అనేది తీసుకున్నాము. ముడి పడిపోతుంది. ఇప్పుడు మనం డబల్ ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకుంటాం కాబట్టి ఈ విధంగా వేసుకొని ఒకసారి మళ్ళీ ఇప్పుడు దీంట్లో నుంచి ముడి రానిచ్చుకోవాలి. చాలా టైట్గా రా రా రానిచ్చుకుంటే బాగుంటుంది మనకి. చూడండి, దీంట్లో నుంచి ఈ వైర్ అనేది లాగేసుకుంటే మనకు ముడి పడిపోతుంది. టూ నాట్లు అనేవి పడిపోయినట్టే మనకి. ఇప్పుడు చూడండి, చాలా ఈజీగా ముడి వేసుకొని మనము ఈ విధంగా ముడి వేసుకోవాలి. దీన్ని మనకు సమానంగా గాజుకు సమానంగా వచ్చేలా చూసుకొని ఈ విధంగా ముడి వేసి పెట్టుకోవాలి. ఈ ముడి వేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని కింద నుంచి మళ్ళీ రెండోసారి ఇలా రానిచ్చుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ ముడి వేసుకున్నాం కదా, ఇక్కడ ఒక ముడి వేసుకున్నాము, ఇక్కడ ముడి వేసుకున్నాము. దీన్ని మళ్ళా ఇలా కింద నుంచి ఇలా ఇట్లా రానిచ్చుకొని మళ్ళీ ఇట్లా చూడండి ఇక్కడ ఒక ముడి వేసుకోవాలి. మళ్ళా ఈ విధంగా మనం ముడి వేసి పెట్టుకోవాలి. లేదంటే ముడి ముడి వేసుకోకపోయినా పర్లేదండి. మనం ఇంకా ఇక్కడ ఆల్రెడీ నాటు వేసేసాం కదా, సో దీన్ని ఇక్కడ నుంచి ఇలా ఇష్టమైతే ముడి వేసుకోండి. మనకు ముడి కూడా అంత అవసరం లేదు. మనం ఇంకా వైర్ అనేది దగ్గర దగ్గర అల్లుకుంటూ పోతే ముడి అవసరం లేదు. సో నేను ముడి వేయటం లేదు. ఇక్కడ నుంచి ఈ విధంగా ఈ వైర్ అనేది మనం ఇక్కడ ఈ రెండు ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండింటికి చుట్టుకుంటూ రావడమే. దీనికే ముడి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఇట్లా వైర్ అనేది చుట్టుకుంటూ రావటమే. చూడండి, ఈ విధంగా ఈ విధంగా ముడి అనేది చుట్టుకుంటూ రావడమే. ఈ వైర్ అనేది దీనిలోకి చుట్టుకుంటూ వచ్చినామంటే మనకు ఆటోమేటిక్గా నాట్ అనేది పడిపోతుంది. ఇలా చుట్టిన తర్వాత కొంచెం టైట్గా రావటం కోసం ఈ చుట్టిన దానిని ఇలా లాగామంటే మనకు టైట్ వస్తుంది. దీనినే మళ్ళీ ఇలా చుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా చుట్టేసుకుంటూ మనము మొత్తం వైర్ అంతా తీసుకుంటూ రావాలి. ఈ విధంగా మొత్తం చుట్టేసుకోండి. ఇక్కడ వరకు ఇక్కడ వరకు చుట్టేసుకోండి. ఇలా ఇంతవరకు లాస్ట్ వరకు మనము చుట్టేసుకుంటూ వచ్చాను వైర్ను. ఇక్కడికి వచ్చిన తర్వాత మనము నాటు వేసుకున్నాము. మీరు బిగినర్స్ కాబట్టి చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అండి. చాలా ఈజీగా ఉంటుంది. మనము ఇట్లా చిన్న చిన్నవి నేర్చుకుంటే ఆటోమేటిక్గా మనము పెద్దవి కూడా ట్రై చేయడానికి ఈజీగా ఉంటుంది. సో మనం ఇట్లా చిన్న చిన్నవి ఫస్ట్ ట్రై చేయండి. తర్వాత మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి ముందు ముందు వీడియోస్లలో చూపిస్తాను. చూడండి, ఈ విధంగా నాటు వేసుకోవాలి. ఇంకొకసారి నాటు వేసుకుందాము.
ఇలా రెండు సార్లు ఈ విధంగా చూడండి. ఇంకొకసారి చూపిస్తే ఈ వైర్ను ఇలా కొంచెం ఇలా మర్చుకొని ఈ గాజులోంచి వైర్ తీసేసుకొని దీంట్లోంచి ఇలా రానిచ్చుకోవాలి. మీకు ఇంత ముందుకు ఫ్లవర్ బేసిక్ not ఏ విధంగా నేర్చుకోవాలో చూపించాను కదండి, ఫ్లవర్స్ ఏ విధంగా అల్లుకోవాలో చూపించాను. సో అదే విధంగానే ఇవి కూడా నాట్లు అనేది వేసుకుంటూ రావాలి. చాలా ఈజీనే అండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. చూడండి, ఇలా అల్లుకు ఇలా నాటు వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇంకా ఈ రౌండ్ మొత్తం మనము ఫ్లవర్ not ఏ విధంగా వేసుకుంటూ వస్తాము, ఫ్లవర్స్ ఏ విధంగా వేసుకుంటూ వస్తాము, మనం ఫ్లవర్స్ అల్లుతాం చూడండి, దాని మాదిరిగా అల్లుకుంటూ రావడమే. చూడండి, ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకొని దీన్ని ఈ దీంట్లో నుంచి ఇలా రాణించుకుంటూ మనము గాజుకు డిజైన్ అనేది అల్లుకుంటూ రావటం చాలా ఈజీ అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. ఇక్కడ చూడండి, ఇలా ఇలా నాటు వేసుకున్న తర్వాత మనము ఇలా నాటు వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా లాక్కోవాలి. ఇలా లాక్కున్న తర్వాత మళ్ళీ ఈ విధంగా తీసుకుంటూ రావాలి. ఈ గాజులో నుంచి ఇలా తీసుకోవాలి. చూడండి, ఇలా ఇలా నాటు అనేది పడిపోతుంది. మళ్ళీ ఇదే వైర్ను ఇట్లా ఇలా చేసుకొని ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని ఈ గాజులో నుంచి ఈ వైర్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ వైర్ను ఇది ఉంది కదా, దీంట్లోకి ఇలా తీసేసుకోవాలి. ఇలా లాగేసుకున్నామంటే మనకు నాటు అనేది పడిపోతుంది. చూడండి, మనకు గాజు జరిగేదినా పర్వాలేదండి, మనకు మనం గాజు అనేది జరుగుతుంది కాబట్టి ఏం పర్వాలేదు, మళ్ళీ మనం సర్దుకుంటూ రావచ్చు. ఇలా టైట్గా లాగేసుకొని ఈ వైర్ను మళ్ళీ ఇలా లోపలికనే తీసుకోవాలి. ఇంతకుముందుకు చూపించాను కదా నేను ఫ్లవర్స్ ఏ విధంగా అల్లుకోవాలో, సేమ్ అదే విధంగానే మనం ఫ్లవర్స్ ఏ విధంగా అల్లుకుంటామో అదే విధంగానే గాజు కూడా అల్లుకుంటూ రావడమే, చాలా ఈజీ. చూడండి, ఇంక ఇలా నాట్ అనేది మళ్ళీ ఇక్కడ వైర్ ఉంది కదా, ఈ వైర్ని మళ్ళీ ఇలా అనుకొని ఇలా చేయి అనేది ఇక్కడ పెట్టుకోండి. ఇలా అనుకుని ఈ వైర్ ఈ గాజులోంచి వైర్ అంతా మొత్తం తీసేసుకొని ఈ వైర్ని మనము దీంట్లోకి రానిచ్చుకుందాము. ఈ విధంగా రానిచ్చిన తర్వాత ఇక్కడ ఉంది చూడండి, ఇలా మొత్తం అనేది వైర్ అనేది లాగేసుకొని చూడండి నాటు పడింది కదా, ఈ నాటునే బాగా జాగ్రత్తగా చూడండి. ఈ వైర్ను నేను మళ్ళీ గాజు లోపలికి, నా బుట్టు నేలు ఎక్కడ ఉంది అక్కడ సైడు ఇలా ఈ విధంగా గాజు లోపలికి తీసుకొని ఇలా లోపల నుంచి బయటికి తీసుకోవాలి వైర్. ఇలా వైర్ బయటకు తీసుకున్నామంటే మనకు ఫ్లవర్ అనేది రెడీ ఎలా వస్తుందో మనకు ఆ నాటు అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తము దీని చుట్టూరు మొత్తం అంతా అల్లేసుకోవాలి. ఈ విధంగా నేను ఇక్కడ వరకు అల్లుకుంటూ వచ్చానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా అల్లుకుంటూ వచ్చినాను. ఈ విధంగా అల్లిన తర్వాత మనము ఈ వైర్ కూడా ఉంది కదా, ఇంకొక నాటు అనేది పడుతుంది, ఇంకొక మొగ్గ అనేది పడుతుంది ఇక్కడ. ఈ మొగ్గ కూడా ఇలా నాటులోంచి లాగేసుకుని ఈ విధంగా నాటు వేసుకొని దీన్నే ఈ వైర్ను ఇలా లోపలికి అనేసుకోవాలి. అదేవిధంగానే ఇంకా మొత్తము రౌండ్ గాజు మొత్తం అనేది ఈ విధంగానే అల్లుకుంటూ రావడమే. చాలా ఈజీ అండి. ఇక్కడ వచ్చిన తర్వాత మనకి ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ను కూడా మనం ఫోల్డింగ్లోకి తీసేసుకుంటూ వైర్ అనేది ఫ్లవర్గా అల్లుకుంటూ రావడమే. చూడండి, ఇక్కడ కొంచెము టైట్గా ఉంటుంది కదా, మనము అడ్జస్ట్ చేసుకుంటూ మనం నాటు అనేది వేసుకుంటూ రండి. ఈ విధంగా నాటు వేసేసుకోవాలి. నాటు వేసుకున్న తర్వాత మనము ఇక్కడ ఉంది కదా, ఈ వైర్ను కూడా మనము దీంట్లోకి కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి దీని మాదిరిగానే ఇప్పుడు ఎలా మనం మొగ్గ అనేది రెడీ చేసుకున్నాము అదేవిధంగానే వైర్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని దీంట్లో నుంచే మనము దీన్ని దీంట్లో లోపలికి లోపలికి జాయింటింగ్ చేసేసుకోవాలి. మనం కట్ చేసుకున్నాం, మనం ముడి వేసుకోవడానికి కోసం అని కొంచెం తీసుకున్నాం కదా ఎక్స్ట్రా, దాని అనేది దీంట్లోకి జాయింటింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా జాయింటింగ్ చేసుకొని సేమ్ అదే విధంగానే మొగ్గలాగా అల్లుకుంటూ రావడమే. ఈ విధంగా మళ్ళా ఆ ముడి అయిపోయిన తర్వాత చూడండి, ఇలా నాటు వేసేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ అదే విధంగానే ఈ విధంగా వైర్ అనేది ఫోల్డింగ్ చేసుకొని ఈ వైర్ అనేది లాక్కొని గాజులో నుంచి బయటికి ఈ విధంగా ఈ వైర్ను మనము ఈ ఫోల్డింగ్లోకి రానిచ్చుకోవాలి. దీన్ని మళ్ళీ మనము ఈ విధంగా ఇలా గాజు లోపలికి తీసుకోవాలి. మనకు ఈ తీగ అనేది ఈ వైర్ అనేది కనిపించదండి. మనం ఇక్కడ లోపలికి అనుకుంటూ మనం అల్లుకుంటూ వస్తున్నాం కదా, చూపిస్తా చూడండి, మొత్తం మనకు వైర్ అనేది కనిపించదు. దీని లోపల అల్లుకుంటూ వస్తాం మనము. సో మనకు వైర్ అనేది సరిగా కనిపించదు, అసలు కనిపించదండి. ఈ విధంగా టైట్ చేసుకుంటూ కొంచెం లాక్కుంటూ ఈ విధంగా మనకు దగ్గర దగ్గర వచ్చేలా చూసుకుంటూ ముడి అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా ముడి అనేది వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మనము వైర్ను ఇలా ఫోల్డింగ్ అనేది ఇలా తీసుకుని వైర్ దీంట్లో నుంచి వైర్ని ఇలా లాగేసుకోవాలి. సేమ్ ఇప్పుడు ఎట్లా చెప్పానో స్టార్టింగ్లో ఏ విధంగా నీట్గా చెప్పానో ఆ విధంగానే వేసుకుంటూ రావడమే. మనకి వైర్ను కూడా లోపలికి ఫోల్డింగ్ లోపల ఫోల్డింగ్లోకి పోయేటట్టు చూసుకుంటూ దీనికి కూడా ముడి వేసుకుంటూ రావాలి. ఏం పెద్ద పని కాదండి, చాలా ఈజీ, చాలా ఈజీగా నెట్ చేసుకోవచ్చు.
వైర్ మనం ఇలా చివరి వరకు మొత్తం ఈ నాట్ ఈ తాడు వచ్చేంత వరకు మొత్తం అనేది నాట్లు వేసుకుంటూ వచ్చేసాను. ఇక్కడ చూడండి, వన్ లైన్ మొత్తం అయిపోయింది. చూడండి, ఇది మొత్తం వన్ లైను, ఈ మొత్తం అనేది అల్లేసాను. ఈ లైన్ అయిపోయిన తర్వాత మనము ఇంకా కొంచెం బాగా కనిపించడం కోసం అనేసి మళ్ళీ దీని మీదనే మళ్ళీ రెండోసారి లైన్ అనేది అల్లుకుంటూ రావాలి. ఈ విధంగానే రెండోసారి కూడా మొగ్గలు అనేది అల్లుకుంటూ రావాలి. మనకప్పుడు బాగా లావు కనిపిస్తుంది, ఫ్లవర్ ఫ్లవర్ బాగా బాగా లావు కనిపిస్తుంది, బాగుంటుంది, ఫ్లవర్గా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనము ఇదే విధంగానే మనకి ఇక్కడ సందులో ఉన్న సందు ఉంటుంది కదా, ఆ సందులో నుంచి మనం వైర్ అనేది ఇలా లాగేసుకొని ఇలా పెట్టుకొని ఈ వైర్లో నుంచి ఈ వైర్ అనేది లాగేసుకోవాలి. ఈ విధంగా లాగేసుకొని ఈ రంధ్రంలో నుంచి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు చాలా బాగుంటుంది. ఈ ఫ్లవరు చాలా బాగా వస్తుంది, బాగా పెద్దగా వస్తుంది, బాగా కనిపిస్తుంది కూడాను. ఈ విధంగానే ఇంకా సేమ్ అదే విధంగానే మనం ఎప్పుడు ఎలా అల్లుకుంటూ వచ్చామో ఫస్ట్ లైను, అదే విధంగానే రెండో లైన్ కూడా అదే విధంగానే అల్లుకుంటూ రావాలి. మనకి వైరు కొంచెం ఇంకో కొంచెం ఎక్కువగానే కట్ చేసుకున్నామంటే ఇంకా ఎక్కువ అల్లుకుంటూ రావచ్చు బాగా ఈజీగా. చూడండి, ఇంక ఇప్పుడు ఫస్ట్ లైన్ ఎలా అల్లుకుంటూ వచ్చామో సేమ్ అదే విధంగానే రెండో లైన్ కూడా అదే విధంగానే అల్లుకుంటూ రావడమే. సేమ్ అదే అండి. ఈ విధంగా మొత్తం అంతా అల్లేసిన తర్వాత చూపిస్తానండి, లేదంటే లెంత్ ఎక్కువ అవుతుంది, మీకు బోరింగ్ అనిపిస్తుంది. సో నేను కొంచెం కొంచెం అనేది తీసుకుంటూ వస్తాను. అంటే మొత్తం వీడియో అంతా తీసిన తర్వాత ఇంకా కొంచెం చూపిస్తానండి. ఇప్పటికే లెంత్ ఎక్కువైంది, మీకు బోరింగ్ అనిపిస్తుంది. సో ఈ విధంగా మనం లాగేసుకుంటూ ఒక్కొక్క దాన్ని తీసుకుంటూ మనం ఇలా డబుల్ ఫోల్డింగ్ వచ్చేలా, డబుల్ ఫ్లవర్స్ వచ్చేలా చూసుకుంటూ మనము ఆ మూడు వేసుకోవడమే అంతే. ఇంకా మనకు కొంచెం మూడో లైన్ అల్లుకోవచ్చు మనము, కానీ మనం ఎక్కువ వైర్ తీసుకున్నామంటే మూడో లైన్ కూడా అల్లుకోవచ్చు. ఇంకా మూడో లైన్ వద్దనేసి నేను వైర్ అనేది కట్ చేస్తున్నాను. ఈ వైర్ను మనము కనిపించకుండా లోపలికి అనేది ఇలా లోపలికి ఫోల్డింగ్లోకి రానిచ్చుకోవాలి అంతే. చాలా ఈజీనే అండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు వీడియోస్లలో ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో నేను పూజ బాస్కెట్ అనేది అల్లడం అనేది వీడియో చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. Please subscribe my channel. Thank you for watching. చూపిస్తా చూడండి మొత్తం అనేది. చూడండి మొత్తం అనేది అల్లేసుకున్నాము. ఈ విధంగా వస్తుంది మొత్తము మనకు, చాలా బాగుంది కదా. Please subscribe my channel. Bye bye.